నమస్తే, welcome to Teenmar Review. సభ ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే విక్టరీ వెంకటేష్ గారిది seventy fifth film Saindhav trailer అయితే వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ నా ఒపీనియన్ చెప్తాను. చిన్న క్వశ్చన్ మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ చాలా ట్రైలర్ స్టార్టింగ్ కాగానే నాకైతే బాగా అనిపించింది. ఫస్ట్ ట్రైలర్ చూసుకోవడం మాత్రం three minute thirty six minutes trailer అయితే ఉంది పోయి చాలా ఎమోషన్స్ ప్యాక్ ఉన్నాయి. సో ఇక్కడ స్టార్టింగ్ ఒక happy family, father wife, husband wife, ఒక డాటరు అంతా కూడా బాగుంది. వెంటనే పది సెకండ్ కూడా ఆగలేదు పోయి అమ్మ మంచి హ్యాపీగా ఉంటే పది సెకండ్లోనే మన వెంకటేష్ గారి యాక్షన్ సీన్ చూసి. సో చాలా రోజుల తర్వాత మన వెంకటేష్ గారిని అయితే యాక్షన్ ప్యాక్డ్ సీన్లో చూస్తాం. అండ్ మధ్య మధ్యలో కొన్ని మంచి షార్ట్స్ వస్తాయి టైటిల్ పడితే అనేసి. దాని తర్వాత వాళ్ళ స్కూల్లో ఏదో ఈవెంట్ జరుగుతుంటే వాళ్ళ పాప ఎవరైతే ఉన్నారో అన్ఎక్స్పెక్టెడ్గా కింద పడిపోతుంది అనమాట. I think thirty eight yes forty three ఫ్రేమ్కి ఈ ఫ్రేమ్ పడిపోగానే సపరేట్గా రేర్ డిజీజ్, నరాలకు సంబంధించిన డిజీజ్, దానికి పదిహేడు కోట్లు పెట్టేది ఇంజెక్షన్ తీసుకురావాలి అది ఇది అంటారు. సో అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మన వెంకటేష్ గారి స్టోరీ, బ్యాక్డ్రాప్ అండ్ మిగతా ఏమంటారు దాన్ని ఏమంటారు గోడౌన్ ఏదో, సో అది ఆ ట్రక్, ఆ లొకేషన్స్, స్క్రీన్ షాట్స్. ఇక మిగతా చూసుకుంటే మొత్తం కూడా యాక్షన్ ప్యాక్డ్ ఉంది. సపరేట్గా మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ సిరింజ్ మనకి I think టీజర్ల గ్లిమ్స్లో కూడా చూసినప్పుడు కూడా ఇంజెక్షన్ లాంటి కింద పట్టుకొని ఉంటాడు కదా బాక్స్లో, అది కూడా మనకి ఇలా చూపిస్తారు అన్నమాట. అంటే డిఫరెంట్ చూపిస్తారు. మనం ఏమనుకున్నాం ఏదో బయో వెపన్ లాంటిది ఉండదు ఉంటుందేమో అనుకున్నాం, కానీ దీంట్లో చూసి ఇంకోటి వేరేదో ఉంది. సో పాత యాక్షన్ ప్యాక్డ్ వెంకటేష్ గారిని అయితే చూసినట్టయితే ఫీల్ అయితే వచ్చిందనమాట. ఒక నీ లైఫ్ ఏంది అనేసి అడుగుతుంది అనమాట. సో ఇక్కడ యాక్షన్ ప్యాక్ హిస్టరీ ఉండేటట్టుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనకి ఈగల్ సంబంధించిన ట్రైలర్ కూడా చూసుకుంటే సేమ్ అట్లనే ఉంది. ఆ ప్రీవియస్ లైఫ్ మళ్ళీ ఇప్పుడు లైఫ్ కొంచెం స్టోరీ యాడ్ చేస్తారు కదా, సో అలాంటి స్టైల్ అని పెడతారు. సో పోయి పక్కా మాస్ మూవీయే. వెంకటేష్ గారిది చాలా రోజుల తర్వాత ఇలాంటి మాస్ లుక్లో అయితే నేను చూడడం ఏమంటారు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనుకోవచ్చు. కానీ కొన్ని యాక్షన్ షాట్స్ అయితే మరీ ఘోరంగా ఉన్నాయి పోయి, మరీ దారుణము. అండ్ దాని తర్వాత చూసుకుంటే నా తలకా కోసం వస్తాయి ఇట్లా ఫస్ట్ మీ తలకాయలు ఉండాలని ఒక డైలాగ్ వస్తుంది, అది చాలా బాగా నచ్చింది గన్స్ది. అండ్ ఇక్కడ మనకి ఇట్లా ఇట్లా అనుకుంటాడు వెంకటేష్, అది స్టైల్ అట్లా బాగా అనిపించింది అనమాట. కొన్ని పాత యాక్టర్స్ కూడా బాగున్నారు అనమాట, కొంచెం కొత్త యాక్టర్స్తో పాటు బాగా అనిపించింది, డీసెంట్గా అనిపించింది. యాక్టర్స్ కూడా కరెక్ట్గా ఉన్నారు. ఆ లొకేషన్స్, బడ్జెట్ వెల్ బ్యాలెన్స్డ్గా అనిపించింది. ఆ విజువల్స్ కానీ విఎఫ్ఎక్స్ షాట్స్ కానీ నాకైతే చాలా మంచిగా అనిపించినాయి. అండ్ దాని తర్వాత రెగ్యులర్ నార్మల్గా ఫైట్ సీన్స్ అండ్ ఎండింగ్లో అలా పాపను పట్టుకోబోతాడు, కాపాడనగానే వెంటనే పాపను పట్టుకోబోతాడు. మనకు టైటిల్స్ అవన్నీ పడిపోతాయి భయ్. సో కాలర్స్ మర్చిపోయాను, కాలర్కి సంబంధించిన ఒక డైలాగ్ వస్తుంది, సూపర్బ్ అనమాట. అండ్ తర్వాత పాప వండుకుంటుంది, దగ్గరకు వస్తే చంపేస్తా అని చెప్పి ఎండింగ్లో క్లిఫ్ హ్యాంగర్ లాంటి డైలాగ్ చేసిర్రు భయ్. సో ఓవరాల్గా చెప్పుకుంటే ఈ సంక్రాంతి బరిలా ఇప్పుడు చూసిన వాటికైతే మాత్రం ఆ కంటెంట్ కాడ ఏ డోకా లేకుండా ఉన్నాయి. ఈగల్ కూడా ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది, ఒక అసాసిన్కి సంబంధించినట్టు కనిపిస్తుంది. వెంకటేష్ గారిదేమో పాప కోసం అన్నట్టు సంబంధించింది, హనుమాన్ చూసుకుంటేనేమో స్పిరిచువల్గా ఉంది. సో మూడు సినిమాలకైతే కన్ఫర్మ్ అయిపోయింది, ట్రైలర్స్ వచ్చేసినాయి, అంత వచ్చేసినాయి. అండ్ దాంతో మనకు రావాల్సిందంటే గుంటూరు కారము అండ్ నా సామిరంగా, ఈ రెండు సంబంధించిన ట్రైలర్స్ వచ్చేసినాయి అంటే మనం ఫైనల్స్ కావచ్చు, ఏది ఇంకా బెటర్గా వస్తుంది, ఏది ఏందనేసి. ప్రస్తుతానికి చూసుకుంటే Saindhavకి సంబంధించిన ట్రైలర్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత వెంకటేష్ గారిని ఒక యాక్షన్ ప్యాక్ మూవీలో అంటే మాస్ మూవీలో చూడడం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చూద్దాం పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో, థియేటర్ రెస్పాన్స్, పబ్లిక్ టాక్స్ అవన్నీ కూడా తీసుకొస్తాం. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైతే ఇంత, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.